హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఒంటికి చలువ చేసే పెసరపప్పుతోని మసాలా పప్పు చేసి చూపిస్తున్నాను. అంటే ఈ సమ్మర్లో మనము ఏ పప్పు చేసినా మనకు బాగా వేడి తగులుతూ ఉంటుంది. ఈ పెసరపప్పుతో చేసే ఈ పప్పు అయితే చాలా చలువ చేస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదేంటంటే మనం పెసరపప్పును ఫస్ట్ రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ అనమాట. Dry roast means one two drops ఇట్లా ఆయిల్ వేసేసి దాన్ని రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసిన ఇంత ఇంత అనమాట, నేను జస్ట్ ఇలా చల్లాను బ్రష్తో. అది ఆ ఆయిల్తోని దాంట్లో కొంచెం బాగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీనికి కావాల్సినవి చాలా సింపుల్, ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ చేసుకోవచ్చు, ఈ పప్పుని చేయొచ్చు అనమాట. ఎవరైనా మన ఇంటికి అనుకోకుండా బంధువులు వచ్చినా వెంటనే చేసి పెట్టేయచ్చు. ఇదేంటంటే ఆయిల్ తీసుకున్నాను, ఇందులో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడుతవి, జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఒక్క పచ్చిమిర్చి వేసాను అంతే. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే అదొక రకమైన పప్పు ఉంటుంది, ఇది మాత్రం చిల్లీ పౌడర్తో చేసి అనమాట. ఒక పచ్చిమిర్చి వేసాను, ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు మాత్రం పెద్దవి వేయాలి, మీడియం సైజు వేసాను అనమాట. రెండు ఉల్లిపాయలు వేసాను, ఇంకా హాఫ్ కూడా వేసాను. సో ఇలా వేసేసి బాగా వీటిని మగ్గించిన తర్వాత, అంటే ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాతనే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపులో ఇందులో ఒక టిప్ ఏముందంటే ఈ పెసరపప్పు మంచి కలర్ఫుల్గా రెస్టారెంట్ స్టైల్లో అనమాట రావడానికి చిల్లీ పౌడర్లో పసుపు కలపాలి. అంటే పసుపులో కాస్త చిల్లీ పౌడర్ కలిపి ఈ పసుపుతో పాటు ఇది కలిపి వేసేసామనుకోండి, మంచి కలర్ వస్తుంది అనమాట. ఇలా చూడండి ఎంత బెస్ట్ కలర్ వచ్చిందో. సో ఇలా వచ్చిన దాన్ని బాగా మనం ఆయిల్లో అంతా మగ్గిన తర్వాత, అంటే కారం కూడా దానికి ఉల్లిపాయలకు పడుతుంది పసుపుతో పాటు. సో ఇలా అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి కొంచెం కరివేపాకు వేయాలి అంతే. వేసేసి పప్పు వేసి పప్పును కూడా బాగా వేయించేసుకోవడమే. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదా, ఇలా వేసిన తర్వాత ఇది బాగా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం కరివేపాకు వేసేసి పెసరపప్పు బాగా కడిగేసి పెట్టేసుకొని, అందులో కొంచెం స్మెల్ వస్తుంటుంది కదా పెసరపప్పు కడిగినప్పుడు, సో అదంతా పోయే వరకు ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను కరివేపాకు వేసాను. ఆ పప్పుని ఇందులో కలపడమే. ఫైవ్ మినిట్స్లో పప్పు రెడీ అవుతుందన్నమాట. ఈ కడిగిన ఒక టూ టైమ్స్ వాష్ చేసిన పప్పును ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇది రెగ్యులర్గా అసలైతే నార్త్ సైడ్ అయితే ఈ పప్పు చేస్తారనే విషయమే తెలియదు వాళ్ళు. రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇది చాలా డిఫరెంట్ అనమాట. అంటే మన సైడ్ చేసుకొని ఉంటారు, ఇది ఒంటికి చలువ చేస్తుంది. ఈ సమ్మర్లో తప్పకుండా వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా చేసుకోవచ్చు. ఓన్లీ కందిపప్పు మాత్రమే చేసుకుంటాం కదా, ఇలా పెసరపప్పు చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు, డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఇది వేసిన మనం పసుపులో కొంచెం చిల్లీ పౌడర్ కలిపాం కాబట్టి అది మంచి కలర్ కనిపిస్తుంది చూడండి. ఇది పప్పు అంతా ఆయిల్లో వేగిన తర్వాత, అంటే ఉల్లిపాయలతో పాటు ఈ ఆయిల్ అన్నీ వేసినాం కదా, దీంట్లో వేగిన తర్వాత మనం ఇప్పుడు వాటర్ వేయడమే. వాటర్ వేసేసి ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసి ఫైవ్ మినిట్స్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఈజీగా టక్కున చేసి పెట్టచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇలా క్యాప్ పెట్టి ఉడికించిన తర్వాత ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత, అంటే ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు మనం దీనిలో చిల్లీ పౌడర్ వేసేసేయాలి. అఫ్కోర్స్ ఇది పెసరపప్పు మసాలా పప్పు కాబట్టి ఒక గ్లాస్ అంటే టూ గ్లాస్ చిన్న గ్లాసు తీసుకున్నాను నేను, కప్ గ్లాస్ అనమాట, టీ కప్ సైజులో ఉండే గ్లాస్తోని టూ గ్లాసెస్ తీసుకున్నాను. దానికి ఫోర్ స్పూన్స్ వేసాను చిల్లీ పౌడరు, టూ స్పూన్స్ ఏమో సాల్ట్ వేసాను. ఇన్ కేస్ తక్కువ ఉంటే మళ్ళీ మనం యాడ్ చేయొచ్చు కదా. సో ఇలా ఒక మసాలా మాత్రం మీరు కావాలి ఇష్టంగా తినే వాళ్ళైతే masala one and half spoon వేయొచ్చు, కానీ నేను హాఫ్ స్పూనే వేస్తాను. ఎందుకులే వద్దు అని చెప్పేసి, అంటే ఈ వేసవిలో ఇది చలవ కోసమే, కాకపోతే ఆ మసాలా ఎక్కువ వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది, అంత అవసరం లేదు. సో ఇవి మూడు వేసేసి ఉడికించడమే అన్నమాట. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఎంత అంటే ఈ పప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో మనం వేయాల్సినది ఉప్పు, కారము, మసాలా వేసేసాము. వేసేసి మగ్గిస్తామన్నమాట. ఇలా క్యాప్ పెట్టి మగ్గించిన తర్వాత తీసేసరికి కంప్లీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీంట్లో మనం కొత్తిమీర వేసేసి దింపేయడమే. ఓ కొత్తిమీరను మనం ఆకులాకులు ఏం తీయొద్దు, దానికి కాడలతోనే కట్ చేసి వేసేసుకోవాలి. ఆ కాడలకున్న మంచి వాసన కూడా మన పప్పులో కలిసిపోతుంది అన్నమాట. ఇది ఇప్పుడు ఉడికిపోయింది. అంటే మరీ పేస్ట్లా చేయొద్దు, దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి, ఫైవ్ పర్సెంట్ ఉంచాలన్నమాట. అప్పుడే మనకు పప్పు పప్పులాగా తగులుతుంది, టేస్ట్ ఉంటుంది. ఇది ఉడుకుతూనే మనకు అంటే ఆ స్మెల్ తెలుస్తూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది ఈ పప్పు. రెగ్యులర్గా చేసుకునే దాల్ ఫ్రై వాటికంటే ఒక్కసారి ఈ పెసరపప్పును చేసుకొని చూడండి, మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి మళ్ళీ కాస్త సాల్ట్ వేసాను కదా, ఫస్ట్ టూ స్పూన్స్ వేసాను, ఇప్పుడైతే హాఫ్ స్పూన్ వేసాను.